హాయ్ అండి, నేను మీ vijay. ఏమైనా రుద్రుడు మంచు కొండల్లో ఉండడం కంటే శ్మశానంలో ఉండడమే చాలా బెటర్ అండి. అయినా శ్మశానవాసి ఎందుకు అయ్యాడు అంటే, ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్. ఈ చనిపోయిన వ్యక్తిని నిన్న కాల్చారు, నిన్న ఈవినింగ్ 5:30కి అట్లా. ఇప్పుడు ఆ కాల్చిన వ్యక్తి ఈ ఊర్లో ఒక పెద్ద మనిషి, కోట్లకు సంపాదించాడు, ముగ్గురు కొడుకులు ఉన్నారు. సమతుల్యంగా పంట పొలము ఆస్తి పాస్తి అన్నీ సమానంగా పంచాడు. కానీ ఆయనకి వచ్చింది గట్టి కొడితే ఒక 2000 రూపాయలు కట్టె పుల్లలు. అవి కూడా అదిగో ఆ చెట్టులు గిట్లు కొట్టేసి ఉంటారు కదా, ఆ చెట్లు మాన్లు మొద్దులు అవి ఇవి మాత్రం కొనుక్కొచ్చినాయి. 4 కట్టెలు పైన షోకి 4 కట్టెలు మామూలు, మా ఇంకా మిగతా అన్నీ మామూలు కట్టెలే. ఈ యాప మొద్దులు, జీలగ మొద్దులు, వేప మొద్దులు ఇవి గట్టిగా కొడితే ఒక 20 పూల దండలు పడి ఉంటాయి. ఒక దండ ఒక 150 రూపాయలు వేసుకోండి, అంటే అదొక 3000. తను సంపాదించుకోపోయిన వాటిల్లో మిగుల్చుకొని పోయిన వస్త్రం అది. అదిగో తెల్లటి వస్త్రం ఉంది కదా, ఇదే ఆయన కప్పుకున్న వస్త్రం. అది కూడా ఆయన తీసుకెళ్ళలేకపోయాడు. అభిమానంతోటో ఇష్టంతోటో పోని భక్తితోటో గౌరవంతోటో వేసిన మాల కూడా ఆయన తీసుకెళ్ళలేకపోయాడు. కనీసం ఆయన్ని తగలబెట్టిన బూడిద ముక్క కూడా ఆయన తీసుకెళ్ళలేకపోయాడు. ఆయన కోసం పగలగొట్టిన కుండ అయితే కానీ, ఆయన్ని పడుకోబెట్టిన చాప అయితే కానీ, ఆయన పడుకున్న తలగడైతే మెత్త, ఆయన పైన చల్లిన పూల బస్తా, అవన్నీ మొత్తం కలిపితే ఒక 10,000. ఇంట్లో గంట సేపు ఏడుపు, అంతకు మించి ఏం లేదు. ఇది చెప్పడానికే శివుడు బూడిద పూసుకొని మిగులుతాడు. నువ్వైనా నేనైనా శాశ్వతం కాదురా, నీకోసం ఎవరు ఇక్కడ కాచుకొని ఉండరు. నిన్న సాయంత్రం దాకా ఉన్న మనిషి ఈరోజు లేడు.
ఆయన బూడిద కూడా కనబడటం లేదు. 4 టపాకాయలు కాల్చారు, పటాసులు. ఇదిగో ఏడొక 2 కోటర్లు మందు తాగారు, ఎంజాయ్ చేశారు, పాడి పక్కన పడేశారు, పాడి మీద పడుకున్నవాడిని తగలబెట్టేశారు, బూడిద అక్కడ పోసేశారు, పోయారు. ఇది మానవ జీవితం. నేను జనాభాకు చెప్పకపోయేది, చెప్పేది ఏదైనా సరే ఇదే. ఆఖరికి ఇన్ని సంవత్సరాలు కూడబెట్టిన సొమ్ము తీసుకుపోలేకపోయాడు, వెనకాల ఆస్తిపాస్తులు తీసుకెళ్ళకపోయాడు, ఆఖరికి ఆయన తగలబెట్టిన కట్టెల బూడిద కూడా తీసుకెళ్ళలేకపోయాడు. అది అక్కడ 10 రూపాయల కుంకుమ ప్యాకెట్ ఉంది, దాన్ని కూడా తనకి తీసుకెళ్లే శక్తి లేదు. వచ్చేటప్పుడు కోట్ల ఆస్తితో రాలేదు, వెళ్ళేటప్పుడు కోట్ల ఆస్తితో సంపాదించినా తీసుకెళ్ళలేడు. అందుకే అన్నీ ఇవ్వగలన ఆ పరమశివుడు శ్మశానంలో ఉంటాడు. ఆయన కైలాసంలో కూడా చాలా నీట్గా, తెల్లగా, శ్వేతవర్ణంలో ఉంటుంది. బూడిద కూడా శ్వేతవర్ణమే, కానీ మట్టితో కలుస్తుంది కాబట్టి మట్టి రంగు వస్తుంది. కానీ సింబాలిక్గా చెప్పాలంటే శరీరానికి అంతముందేమో కానీ ఆత్మకి మరుమరు జన్మలు ఉంటాయి. ప్రతి జన్మ ఎత్తుంది. శరీరానికి మాత్రమే చావు, ఆత్మకి చావు లేదు. అది నిరంతరాయంగా తిరుగుతూనే ఉంటుంది, మరుమరు జన్మలు ఎత్తుతూనే ఉంటుంది, మానవ పుట్టుక పుట్టుతూనే ఉంటుంది. యద్భావం తద్భవతి అన్నట్టుగా సకల యోనుల నుంచి జన్మిస్తుంది, ఉద్భవిస్తుంది, కర్మ చేస్తుంది, కాటికొస్తుంది, పుణ్యం చేస్తుంది, వెళ్తుంది. అగ్ని చేత దహింపంది, నీటి చేత తడవనిది, వాయువులో లీలం కానిది ఆత్మ ఒక్కటి మాత్రమే. ఇది శరీరానికి సంబంధించింది కాదు. ఆత్మ, బుద్ధి, జ్ఞానము ఇవన్నీ కలగలుపుకొని పుట్టినవాడే మనిషి. ప్రతి మనిషి పుట్టుకతోనే భగవంతుడితో సమానం. మనం చేసే మోసాలు, చెప్పే అబద్ధాలు, ఇవే మన కర్మలు. ఇంతకంటే ప్రశాంతమైన చోటు మనశ్శాంతిగా పడుకునేది ఎప్పుడురా అంటే, అప్పులోడు ఇంటికి వస్తాడేమో, ఈఎంఐ ఇంటికి వస్తాడేమో, తాగేసి రోడ్లో పడిపోతామేమో, పడిపోతే దెబ్బలు తగులుతాయేమో, దారిలో పోయేటప్పుడు యాక్సిడెంట్ అవుద్దేమో, దినదినం చస్తూ పడుతూ పడుకున్నప్పుడు నిద్ర పట్టక ఇబ్బంది పడతా ఎంత జరుగుతుంది? గమనించండి, ఆలోచించండి. సర్వే జన సుఖినో భవంతు. తదాస్తు.